కాజీపేట చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అర్బన్ జిల్లా ప్రధాన కార్యదర్శి గబ్బేట శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జయశంకర్ భారీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్, గబ్బేట శ్రీనివాస్, సుంచు కృష్ణతో పాటు నాయకులు మాట్లాడారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని పురస్కరించుకొని కాజీపేట చౌరస్తాలో మన అర్బన్ జిల్లా బీఆర్ఎస్ అర్బన్ జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి గబ్బర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో నాతో పాటు వచ్చిన తెలంగాణ ఉద్యమకారులందరికీ తెలంగాణ తరఫున ఉద్యమాది వందనాలు తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు పాలడుగుల శివకుమార్, కుమ్మరి కోటిలింగం, ఎండి అఫ్జల్, తేలు సారంగపాణి, ఎండి హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ప్రత్యేకంగా మనం ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని కాజీపేటలో జరుపుకోవడం మనకు ప్రతి సంవత్సరము ఇక్కడనే యథావిధిగా మన తెలంగాణ గురించి ఎవరు కనుక అమరులైనారో, ఎవరు తెలంగాణ గురించి పోరాటం చేసినారో వాళ్ళే చేస్తాను తప్ప ఈ రోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లోకల్ నాయకులు కానీ మన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని కానీ వర్ధంతిని కానీ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నది. వాళ్ళు ఏ రకంగా ఈ పరిపాలనలోకి వచ్చిందంటే జయశంకర్ సార్ కానీ కేసీఆర్ సార్ గారు కానీ మనకు కొన్ని నిధులు, నియామకాలు, మళ్ళా మన నీళ్లు మనకే అనే ఉద్దేశంతో పోరాటం చేసి ఈరోజు 10 ఏళ్ళు మన తెలంగాణ ప్రజలకు నిత్యావసరంగా ఏది కనుక మన తెలంగాణ రైతులు బాగుపడాలనే ఉద్దేశంతో మన కేసీఆర్ గారు తలపెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు 10 ఏళ్ల వరకు కనుక సస్యశ్యామలంగా ఉన్న ప్రాజెక్టును ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ క్రెడిట్ కేసీఆర్కి దక్కద్దు, దాంతో వీళ్ళు ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క పంటకు, ప్రతి ఒక్క దానికి నీళ్లు ఇవ్వగలుగుతున్నారు కాబట్టి అనే ఉద్దేశంతో దాన్ని ఈ రోజు అది కుంగిపోయింది, కూలిపోయింది అనే కథలు చెప్పి కమిషన్లు వేసి దాంట్లో నీళ్లు ఇవ్వకుండా ఈ రోజు వ్యవసాయదారులను నష్టం చేస్తున్నారు. ఎక్కడ చూడు ఇప్పటి వరకు నాట్లు పడాలి, నీళ్లు లేక తెలంగాణ రైతులు బాధపడుతున్నారు. నిన్ననే మన హరీష్ రావు గారి రిప్రజెంటేషన్ చూసినాం. ఇది మన ప్రాజెక్టు కట్టినది ఎంత, కట్టింది ఎట్లా, ఎన్ని రకాల దాని కింద ఎన్ని ఆనకట్టలు ఉన్నాయి, దాని కింద ఎంతమంది రైతులు బాగుపడుతున్నారు అనే విషయం సుధా నిన్న మన తెలంగాణ ప్రజలకు అందరికీ మన హరీష్ రావు గారు వివరించినారు. కాబట్టి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసగించి లేనిపోని వాగ్దానాలు చేసి ఈరోజు కాంగ్రెస్ గద్దెనెక్కింది. వాళ్ళు అదే విధంగా 42% బీసీ డిక్లరేషన్ అని చెప్పి దొంగ నాటకాలు వేసుకుంటూ ఇక్కడ అసెంబ్లీలో దాన్ని ప్రకటించకుండా ఢిల్లీ మీద మేము యుద్ధం చేస్తామని చెప్పి ఈరోజు అక్కడ ధర్నాలు పెట్టుకున్నారు. ఇదంతా ప్రజలను మభ్యపెట్టడానికే. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు అన్నట్టుగా కామారెడ్డి డిక్లరేషన్ కనుక మీరు ఏది కనుక చేసి 42% అది చెయ్యాలి. అది అసలు.
తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య శ్రీ గౌరవనీయులు కొత్తపల్లి జయశంకర్ సార్ గారి జయంతి వేడుకలను మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మన జయశంకర్ సార్ గారు అనేక అంటే మనం దరిదాపుగా 54 సంవత్సరంలోనే నాన్ ముల్కీ ఉద్యమంలో పాల్గొని, అలాగే 1969 ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంలో కూడా పాల్గొని అనేక తెలంగాణకు ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ప్రతి విషయంలో ఆయన పుస్తకాలు రాస్తూ ఆయన జీవితాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు ఆయన త్యాగం చేసిన మహనీయుడు మన కొత్తపల్లి జయశంకర్ సార్ గారు. ఆయనకు ఈరోజు మనం ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించుకుంటందుకు మనందరికీ ఒక పండుగ వాతావరణం లెక్క నెలకొని ఉన్నది. ఆ సార్ని మనం కొనియాడడం మన అదృష్టం. ఎందుకంటే ఆయన పెళ్లి చేసుకోకుండానే ఆయన జీవితాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన శ్రమించి టిఆర్ఎస్ పార్టీకి కూడా ఒక సిద్ధాంతకర్తగా ఆయన ఉండి తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే సాధిస్తామో ఆ దిశగా కేసీఆర్ కు వెన్నంటి ఉండి పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి ఆచార్య జయశంకర్ సార్ గారికి మరొక్కసారి ఘనంగా మనం నివాళులర్పించుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు. ఇప్పుడు మన డివిజన్ అధ్యక్షుడు పాలడుగుల శివ గారిని మాట్లాడవలసింది. అలాగే.
యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటాను. మరి అదే దానికి కృతజ్ఞత తెలుపుతున్నాను. మరి ఈ శ్రీనివాస గారు, గబ్బెట శ్రీనివాస గారు వేదికను అరేంజ్ చేసి మరి ప్రోగ్రాం చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కాజీపేట నాయకులు నార్లగిరి రమేష్ గారు, హుస్సేన్ గారు, గబ్బెట సీన్ గారు, మరి అదేవిధంగా అబ్దుల్ గారు, తేలు సారంగపాణి గారు, పాలడుగుల శివ గారు, మరి ఇక్కడ ఉన్న నాయకులంతా కుమ్మరి శ్రీనివాస్ గారు, మరి అట్లా అదేవిధంగా కోటిలింగం గారు, వీళ్ళంతా చెమట ఓర్చి ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుట్ల అందరూ కూడా తన వంతుగా కృషి చేసిండ్రు. మరి అదేవిధంగా శృంగారం భిక్షపతి గారు కూడా, మరి ఇక్కడ ఉన్న వాళ్ళంతా మామూలు మనుషులు కాదు, వీళ్ళంతా తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు. వీళ్ళని ఎప్పుడు కూడా ఏ నిమిషం కూడా ఎప్పుడు కూడా వీళ్ళని మర్చిపోరాదు, మర్చిపోకూడదు. మరి అదేవిధంగా ఇంకోటి, తెలంగాణ ఏ రకంగా రావాలి, తెలంగాణ ఏం చేయాలి, ఒక్క రక్తం బొట్టు కూడా, రక్తం చుక్క కూడా కింద పడకుండా తెలంగాణ తెచ్చుకోవాలన్నటువంటి భావన మేధావి వర్గంలో చర్చలు జరిపిన తర్వాత జయశంకర్ సారును కేసీఆర్ కూర్చొని చర్చలు జరిపి ఒక్క రక్తం బొట్టు కూడా కింద పడకుండా తెలంగాణ తెచ్చుకోవాలి. గాంధీ అయితే ఎట్లయితే దేశ స్వతంత్రం తెచ్చుకున్నాడో అదే తరుణంలో అదే విధానంగా మనం కూడా తెలంగాణ తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన చేసిండు ఆ రోజు. ఆ రోజు చేసినాక తెలంగాణ సక్సెస్ అయింది, తెలంగాణ వచ్చింది.
సారు తొలి దశ ఉద్యమంలో కానీ మలి దశ ఉద్యమంలో కానీ చాలా చురుగ్గా పాల్గొని ఉద్యమాన్ని ముందుకు నడిపించిన సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారికి మనం ఎంతైనా రుణపడి ఉంటాం తెలంగాణ ఉన్నంత కాలం. ఎందుకంటే ఆయన తెలంగాణ తీసుకురావాలనే ఆలోచన కలిగిన సందర్భాలు చాలా ఉన్నా కూడా ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన సారు హైదరాబాద్ స్టేట్ ఏర్పడ్డ తర్వాత ఆయనకు ఉద్యోగం వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత ఆయన ట్రైనింగ్కి వెళ్ళి మళ్ళీ పోస్టింగ్ తీసుకునే క్రమంలో ఆంధ్రాలో కలిపేశారు. అప్పటికే మన మొదటి ముఖ్యమంత్రి అప్పుడు హైదరాబాద్ స్టేట్లో బూరుగుల శివరామకృష్ణ గారు ఉండే. తర్వాత నెక్స్ట్ ఆంధ్ర వచ్చేసింది కదా, ఆయన జాబు వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకునే క్రమంలో ఆయన బేసిక్ పే ఇవన్నీ శాలరీస్ డీటెయిల్స్ అన్నీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూపించడం జరిగింది. అప్పుడు ఇచ్చిన బేసిక్ పే ఆ ఉద్యోగం అంతా ఎక్కువ ఉండే మన హైదరాబాద్ స్టేట్లో. మన ఆంధ్రాలో కలిపేసరికి ఆయన బేసిక్ పే ఇవన్నీ తగ్గిపోయినాయి. అరే ఇదేంది అని అప్పుడు ఆయనకు మైండ్లో మనకు సపరేట్ మన తెలంగాణ మనకు ఉండాలనే ఆలోచనతోటి ఎన్నో సంస్కరణల కోసం మన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ గారితో వెన్నంటే ఉండి మిషన్ భగీరథ కానీ మంచి మంచి పథకాలకు రూపకల్పన చేసిన మన సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కాజీపేట బీఆర్ఎస్ లీడర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.